కూడా బాధ కలిగి ఒక మహిళకి అన్యాయం జరిగితే మాట్లాడినందుకు ఒక మాజీ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఈ రకమైన కార్యక్రమం చేశారని చెప్పేసి మహిళలందరూ కూడా వాళ్ళు ఇదే కార్యక్రమం చేశారు వాళ్ళు. ఎందుకంటే మనం ఏది రాజకీయాల్లో ఏది చేస్తే మళ్ళీ అదే చేస్తారన్న సంగతి వాళ్ళకి తెలియట్లేదేమో. మనం ఏదైతే చేస్తామో మళ్ళీ అవతల పార్టీ కూడా అదే చేస్తారు. దాని నిమిత్తం జవహర్పేట సెంటర్లో వీళ్ళు కార్యక్రమం చేస్తే అందరి మీద కేసులు కట్టి అందరినీ అరెస్ట్ చేసి అందులో మొన్న అందులో మేము లేకపోయినా కానీ ఆడవాళ్ళు చేసిన పనికి మేము లేకపోయినా మా అందరి పేర్లు పెట్టి మమ్మల్ని నిన్న పొద్దున్నే సీఏ గారు రమ్మంటం జరిగింది. మేము పోలీసు మీద గౌరవంతో మా నాయకులు ఎప్పుడు కూడా పద్ధతిగా క్రమశిక్షణగా అలవాటు చేశారు కాబట్టి మేము గౌరవంగా పోలీసు పిలవంగానే మేము గౌరవంగా పొద్దున స్టేషన్ దగ్గరికి వెళ్ళాం. ఎనిమిది గంటలకి ఎనిమిది గంటలకి స్టేషన్ దగ్గరికి వెళ్తే సాయంత్రం పది తొమ్మిది గంటల వరకు స్టేషన్లో ఉంచారు. ఇది బెయిలబుల్ సెక్షన్. ఇది ఈ బెయిలబుల్ సెక్షన్లో పార్టీ వన్ నోటీస్ ఇవ్వాలి, అంతవరకే చేయాల్సింది. అది కాకుండా మమ్మల్ని పొద్దు నుంచి సాయంత్రం వరకు స్టేషన్లో పెట్టి అరెస్ట్ చేయించాలి, రిమాండ్ పంపించాలని చెప్పేసి మమ్మల్ని సాయంత్రం ప పదింటి వరకు స్టేషన్లో పెట్టి తొమ్మిది తొమ్మిది గంటల దాకా పెట్టి తొమ్మిది గంటలకి హాస్పిటల్ తీసుకెళ్ళి హాస్పిటల్ నుంచి మేజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్లారు. మేజిస్ట్రేట్ గారు ఈ సెక్షన్ చూసి ఇది రిమాండ్ సెక్షన్ కాదు కదా, ఇది మీరు ఈ సెక్షన్ ఎందుకు వేశారు, పార్టీ వన్ నోటీస్ ఇవ్వమని చెప్పి మమ్మల్ని రిలీజ్ రిలీజ్ చేయడం జరిగింది.
మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పదహారో తారీఖున రామనాయుడుపేట సెంటర్లో పేర్ని నాని గారి ఇంటి ముందు ఇష్టారాజ్యంగా అవాకులు చవాకులు పేలు ఈ కార్యక్రమం చేస్తే కేసు కట్టరు. అదే పదిహేడో తారీఖు పొద్దున్న పన్నెండు గంటలకో పన్నెండున్నరకో ఒంటి గంటకో జవార్పేట సెంటర్లో ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమం చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడపిల్లలందరి మీద, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లీడ్ చేస్తున్న కొంతమంది నాయకుల మీద మీరు కేసును కేసు కట్టి ఎన్ని ఇబ్బందులు పెట్టారు నిన్న అనేది ఒక్కసారి ప్రజలు మీ అందరికీ తెలియపరచాలని. ఎల్లకాలం ప్రభుత్వాలు ఈ విధంగా ఉండవు. ఏ పదహారో తారీఖున తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం నాయకులు చేస్తే మట్టి కేసు కట్టరు, వాళ్ళ కేసులు వర్తించవు. సరే, అయిపోయింది పదిహేడో తారీఖున. మళ్ళీ అదే పదిహేడో తారీఖు మధ్యాహ్నం నాలుగు గంటలకి, ఇదిగో చూడండి, మేము కంప్లైంట్ ఇచ్చాం. నాలుగు గంటలకి ఇదే రామనాయుడుపేట సెంటర్కి వచ్చి పేర్ని నాని గారి అలాగే పేర్ని కిట్టు పేర్ని నాని గారిది దిష్టిబొమ్మ తగలేసే కార్యక్రమాన్ని చేశారు. ఇదిగోండి, ఇదే పదిహేడవ తారీఖున నాలుగు గంటలకి.
మరి ఏం చేస్తా ఉన్నారు పోలీస్ వ్యవస్థ? మేము కంప్లైంట్ ఇచ్చాం, కంప్లైంట్ కట్టరు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిరసన కార్యక్రమం చేస్తే, నిన్న చూశారు కదా, నిరసన కార్యక్రమం చేస్తే అడ్డగోలుగా కేసు కట్టి ఎన్ని ఇబ్బందులు మమ్మల్ని పెట్టారో మాకు తెలుసు. ఎన్ని ఫోన్లు సీఏ గారికి చేసి మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో పోలీస్ స్టేషన్లోనో మాకు తెలుసు. కానీ మేమేం బాధపడతల్లా, అధికారం ఉంది కాబట్టి మీ ఇష్టం. ఏ మీకు లేని రాజ్యాంగంలో మరి ఈ కేసు మరి ఒక ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పెట్టిందా? మీరు రెండు కేసులు చేశారు. ఒక ఆయన అంటాడు రామనాయుడుపేట సెంటర్కి వచ్చి, ఒక ఆయన కాదు ఇద్దరు ముగ్గురు మాట్లాడారంట, పేర్ని నాని నీ ఇల్లు కూల్చేస్తామంటారంట. ఏ తప్పు కాదా? అది కేసు కాదా? మేమన్నా మాట్లాడామా? ఒక అరవై డెబ్బై మంది వచ్చి రామనాయుడుపేట సెంటర్కి వచ్చి నీ ఇంటి, నేను చెప్తాం కాదు, వాళ్ళు డైరెక్ట్గా మీడియాలో మాట్లాడారు, నీ ఇంటికి యాభై మీటర్ల దూరంలో ఉన్నాం, నీ ఇల్లు కూల్చేస్తాం మేము తలుచుకుంటే అని. ఏ పోలీసులు అప్పుడు లేరా? అది నేరం కాదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళలు నిరసన కార్యక్రమం చేస్తే మహిళల మీద ఎవరైతే కొంతమంది నాయకులు ఉన్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలి, అంతేనా? వాళ్ళకి రాజ్యాంగంలో వాళ్ళకి సపరేట్గా అధికారం ఉన్న వాళ్ళకి రాజ్యాంగంలో సపరేట్గా చట్టాలు ఉంటాయా? ప్రతిపక్షంలో ఉన్నవాడికి వేరే చట్టం ఉంటుంది. ఏంటిదంతా? ఎందుకు చేస్తా ఉన్నారు ఈ కార్యక్రమాలన్నీ? ఎన్ని కుటుంబం మీద మీరు చేసే కార్యక్రమాలన్నీ జనాలకు తెలియాలని మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెడతాం జరిగింది. మీరు ఒక్క కేసు కాదు, ఎన్ని కేసులు కంటే అన్ని కేసులు పెట్టుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబాలు కానీ సిద్ధంగా ఉన్నాయి కేసులకి. చూస్తున్నారు కదా మీరే, ఇంత అన్యాయం ఎక్కడన్నా ఉందా? నిన్న పొద్దున ఎనిమిది గంటలకు అరెస్ట్ చేసిన మమ్మల్ని రాత్రి ఎనిమిది తొమ్మిది గంటలకి కోర్టు దగ్గర తీసుకెళ్ళి ఎన్ని ఇబ్బందులు పెట్టారో మాకు తెలుసు. అయినా మేమేం జడవాల్సిన అవసరం లేదు. ఇంత దారుణంగా చేస్తూ ఉండి మీరు, మేము ఒకటే అధి అధికారులు కూడా కోరుతా ఉన్నాం, ఖచ్చితంగా పదహారో తారీఖున జరిగిన మహిళలు నిరసన చేసి తెలుగు మహిళలు నిరసన చేసిన కార్యక్రమాన్ని అర్జెంటుగా కేసు కట్టి యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా? రెండోది, పదిహేడవ తారీఖున సాయంకాలం పేర్ని నాని గారి ఇంటి దగ్గరికి వచ్చి దౌర్జన్యం చేసి ఇష్టారాజ్యంగా మాట్లాడి ద దిష్టిబొమ్మ కార్య తగలేసిన కార్యక్రమంలో కేసు కడతారా కట్టరా? ఇది కానీ మేము ఒకరోజు చూస్తాం. సోమవారం పొద్దున్నే మా కార్యాచరణాన్ని మా నాయకుడితో మాట్లాడి, అంటే లీగల్గా ఏం ప్రొసీడ్ అవ్వాలో చూసి, ఎవరిని కలవాలో వాళ్ళని కలిసి, అందరికీ ఒకటే న్యాయం. ఖచ్చితంగా ఈ కార్యక్రమం చేసే దాంట్లో మాటికి నేను చెప్తాను, తెలుగుదేశం నాయకులకి ఎల్లకాలం అధికారాలు మొన్నటిదాకా మాది ఉంది, వాళ్ళ మీద వచ్చింది, ఎల్లకాలం ఈ అధికారాలు ఉండవు. నేను ఒకటే చెప్తున్నా, ఖచ్చితంగా దీని మీద డిపార్ట్మెంట్ వారనా వాళ్ళ మీద కేసులు కట్టి వాళ్ళని కూడా శిక్షించకపోతే మాత్రం ఇది ఎటు ఏ పరిణామాలకు దారితీస్తే మాకు తెలీదు. ఇలాగే మాట మాడితే రోజు రోజుకు వచ్చేసి నీళ్ళు కూడా కొట్టేస్తాం పేరు నాని అంటున్నారు. దయచేసి చెప్తున్నా, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా సమన్వయంగానే ఉన్నారు, ఎవ్వరూ కూడా ప్రశాంతంగానే ఉన్నారు. మీరేదో కేసులు పెట్టించి మమ్మల్ని అందరూ లోనయించేసి భయపెడదామన్న ఆలోచన మట్టికి దయచేసి కొల్లు రవీంద్ర గారికి నేను ఒకటే చెప్తున్నా, మమ్మల్ని ఏదో బెదిరించి, మమ్మల్ని ఏదో కేసులు పెట్టి, మమ్మల్ని ఏదో ఇరకాటంలో పెట్టి, మమ్మల్ని ఏదో ఇబ్బందులు పెడతాం అనేది కల. ఆ కలగాని నిజం జరిగిన రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది, ఏది చేయాలంటే అది చేయడానికి సిద్ధంగా ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, పోలీసు దీని మీద కానీ ఖచ్చితంగా నిర్ణయం తీసుకోకపోతే మాత్రం మేము లీగల్గా ప్రైవేట్ కేసులు వేస్తాం, ఎవరిని కలవాలి అందరిని కలుస్తాం. దీని మీద తగు న్యాయం చేయకపోతే మాత్రం ఉద్యమబాటలో నడుస్తాం అనేది తెలియపరుస్తాం.
ఊర్ల నుంచి మచిలీపట్నం నాని గారింటికి కూతవేటు దూరంలో యాభై మీటర్ల దూరంలో రామనాయుడుపేట సెంటర్లో ఆయన చిత్రపటాన్ని చెప్పులతోనూ
లేదు.
అలాగే చీపురులతోనూ కొట్టించి పైశాచిక ఆనందం పొందారు. దానిపై మేము స్పందించి మా నాయకుడికి జరిగింది కరెక్ట్ కాదు, అవమానం కరెక్ట్ కాదు అని మేము కేసు పెట్టడానికి వెళ్తే ఆ కేసు తీసుకోలేదు.
తెలియదు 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 లేదు.
నేటికి కూడా ఎఫ్ఐఆర్ కాలేదు. ఆ తర్వాత మా పార్టీలో ఉన్న మహిళలు కొంతమంది తర్వాత రోజు జవార్పాడు సెంటర్లో వాళ్ళు కార్యక్రమం చేస్తే మీరు మాత్రం ఆగమేఘాల మీద ఆగమేఘాల మీద రాత్రికి రాత్రి ఎఫ్ఐఆర్ కట్టేశారు.
అక్కడ అరెస్ట్ చేశారా? సరే, ఇక్కడైతే లేదు, ఇక్కడైతే లేదు,
అదే రోజు అదే రోజు మేము ఆ కార్యక్రమం చేసామని చెప్పేసి అదే రోజు రామనాయుడుపేట సెంటర్లో పేర్ని నాని గారి దిష్టిబొమ్మ దహనం చేశారు.
ఇక్కడ లేదు.
ఆ రోజున మీరు ఏం చెప్తారు? రూల్ థర్టీ అమల్లో ఉంది, ఈ రూల్ థర్టీ అమల్లో ఉన్నప్పుడు ఇటువంటి కార్యక్రమాలు చేయకూడదంటారు. దిష్టిబొమ్మ తగలబెట్టడం పెద్ద నేరమా, లేదంటే కనుక చిత్రపటాలు చీపురుతో కొట్టడం పెద్ద నేరమా? మీడియా మిత్రులు మిమ్మల్ని అడుగుతున్నా నేను, ఏది పెద్ద నేరం? కానీ దిష్టిబొమ్మ దహనం చేసిన ఏ ఒక్కరికి కూడా ఇవాళ వరకు కేసు కట్టలేదు. అంటే అధికారం మీ చేతిలో ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఓకే, ఇది ఇదైపోయింది. నిన్న ఉదయం ఏడు గంటలకి మా ఇంటి దగ్గరికి ఇద్దరు పోలీసు వారిని పంపించారు. అప్పుడు నేను బయటికి వెళ్ళి ఉన్నాను. ఆయన ఫోన్ చేశారు, సిఐ గారు మిమ్మల్ని వెంట పెట్టి తీసుకురమ్మన్నారని చెప్పి. సరే నేను వచ్చి కలుస్తానని చెప్పాను. తర్వాత మా మిత్రుడు సుబ్బన్న కానీ థామస్ కానీ వాళ్ళు వాళ్ళిద్దరూ అప్పటికే వాళ్ళు వెంట పెట్టుకుని స్టేషన్కి తీసుకెళ్ళిపోయారు. మీరు తీసుకెళ్ళిపోతే నేను ఎందుకన్నా మంచిదని చెప్పేసి మా మిత్రుడు థామస్ గారికి అలాగే సుబ్బన్న గారికి ఫోన్ చేస్తే, అన్న ఊరికే ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించేస్తారని, వీళ్ళు ఏమీ లేదు, పది నిమిషాలు అరగంట పంపించేస్తారంట, రా అన్న అని చెప్పేసాను. అంటే నేను గబగబా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ సిఐ చిందులు ఒక రకంగా కాదనమాట. కనీసం మంచినీళ్ళు కానీ, కనీసం మా మా కుర్రవాళ్ళతో మా మా వాళ్ళతో మేము టీ తెప్పించుకునే అవకాశం కానీ, కనీసం మా డబ్బులతో మేము భోజనం తెప్పించుకునే అవకాశం కానీ, ఏంటంటే అసలు శిక్ష పడకముందే వీళ్ళు పెద్ద మర్డర్లిస్టులు, రేపిస్టులు, లేకపోతే డకాటీల కింద ఒక రౌడీ షీటర్ల కింద ట్రీట్ చేశారు మమ్మల్ని స్టేషన్లో. కనీసం కమ్యూనికేషన్ కూడా లేకుండా ఫోన్లని లాక్కుని ఆయన దగ్గర పెట్టుకున్నాడు. ఎందుకు లాక్కున్నారు అసలు నాకు తెలియక. కమీ కనీసం మాకు మా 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 అధికారులకు కానీ, లేదంటే మా అన్నయ్య వాళ్ళకి కానీ, లేదంటే మా పెద్దలకు కానీ ఫోన్ చేసుకునే అవకాశం కూడా లేకుండా చేశారు. ఎందుకు ఇలా నిర్బంధించాల్సిన అవసరం వచ్చింది? అంతేకాకుండా ఒక్కొక్కరిని సింగిల్ సింగిల్గా పిలిపించి ఫోన్ ఓపెన్ చేయించి, ఈ ఫోన్ ఎందుకు చేసావు, ఇది ఎవరికి చేసావు, ఇవాళ చేయాల్సిన అవసరం ఏంటి, ఇది ఈ కార్యక్రమం కిట్టు చేయమన్నారా, లేదా ఈ కార్యక్రమం నాన్నగారు చేయమన్నారా అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసే విధంగా సీఐ గారు చేసిన ట్రీట్మెంట్ అసలు మానవత దృక్పథం లేని మనిషిగా వ్యవహరించాడు. అక్కడ ఏంటంటే ఒక పసుపు చొక్కా వేసుకున్న ఉద్యోగ పసుపు చొక్కా వేసుకున్న కార్యకర్తగా పనిచేశారే కానీ ఒక ఉద్యోగంగా పనిచేయలేదు. మాకు చాలా బాధ కలిగింది. నేను ఏనాడు కూడా ఈ విధంగా మాట్లాడలేదు. మీడియా సోదరులారా మీకు చెప్తున్నాను, ఇదంతా కూడా ప్రజలకి తెలియాలన్న ఉద్దేశంతోనే నా వయసును తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా సరే రావణాపేట సెంటర్లో చీపురులతో కొట్టిన వాళ్ళని కానీ, అలాగే రావణపేట సెంటర్లో దిష్టిబొమ్మ దహనం చేసిన వాళ్ళని కానీ మీరు కనుక కేసు పెట్టకపోతే మేమే మేమే ప్రైవేట్ కంప్లైంట్ వేసైనా సరే కేసు నమోదు చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇలాంటి రాజకీయాలు, ఇలాంటి నీచమైన రాజకీయాలు మానుకోవాలని తెలియజేస్తున్నాను. అలాగే ఇంకోటి చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, మీరు చేస్తేనేమో సంస్కారం, మేము చేస్తేనేమో అపచారమా? మీరు చేసిన పని మేము చేస్తేనేమో అపచారం, మీరు చేస్తే మాత్రం సంస్కారం. ఇది బుద్ధి ఉందా అని మీకు మీకు అడుగుతున్నాను నేను. అలాగే మీ అందరికీ కూడా మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గుడివాడలో జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారిక మీద దాడి జరిగి పచ్చి బూతులతో ఆ అమ్మాయిని తిడుతూ లకారాలు మాట్లాడుతూ ఉన్న సమయంలో ఆ ఆడబిడ్డ కన్నీరు గారుస్తూ తన పౌరుషంతో కన్నీళ్ళు తుడుచుకుంటా ఉంటే ఆ దృశ్యాన్ని వ్యంగ్యంగా ప్రెస్ మీట్ పెట్టి అదేదో పెద్ద అత్యవసరమైన విషయంలాగా ఓ మహానటివి నువ్వు అని చెప్పి ఆ పిల్లని ఇంకా మానసికంగా క్షోభకు గురి చేసిన ఈ కొల్లు రవీంద్రని నిలదీయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా లోకం అంతా కూడా ఆ రోజున కట్టకట్టుకుని వచ్చి నిరసన తెలియజేశారు. నీ ఇంటికి చాలా దూరంలో నిరసన తెలియజేస్తే ఆ మహిళల్ని అదేదో దేశద్రోహంలాగా ఈ రోజున పోలీస్ వ్యవస్థని ఈ ప్రభుత్వం ఎంత చండాలంగా వాడుకుంటుందంటే పాలేరుల కంటే ఇంకా హీనంగా వాడుకుంటా ఉంది. ఆ కాకి బట్టలను తీసి పక్కన పెట్టేసేసి వాళ్ళందరికీ మీరు పసుపు చొక్కాలు కుట్టించండి, పోలీస్ యూనిఫామ్ మార్చేసేయండి, మీ ఇష్టారాజ్యంగా కేసులు పెట్టినవన్నీ కూడా అక్కడ అప్లై అయ్యి అట్రాక్ట్ అయ్యని కూడా బెయిలబుల్ సెక్షన్స్ ఏయో పిచ్చి సెక్షన్లు అన్నీ పెట్టుకొచ్చారు. వాటిల్లో ఎక్యూజ్ని తీసుకొచ్చి మెన్న తీసుకొచ్చారు. నిరసన తెలియజేసింది ఆడవాళ్ళు అయితే మగవాళ్ళని తీసుకొచ్చి అరెస్టు చూపించడం ఏంటి? బెయిలబుల్ సెక్షన్స్లో ఎవడన్నా తీసుకుని వెళ్ళి రిమాండ్ చేద్దామని ఎవడన్నా ప్రయత్నం చేస్తాడా? బుద్ధి ఉందా? పోలీస్ వ్యవస్థ కూడా సిగ్గు నీతి అన్నీ వదిలేసింది. గుడ్డలు ఇడిచేసి ఈ రెడ్ బుక్ రాజ్యాంగంకు అనుకూలంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పోయింది, ఐపీసీ చట్టాలు పోయినాయి, బిఎన్ఎస్ చట్టాలు పోయినాయి, రెడ్ బుక్ చట్టాలు వచ్చినాయి. కార్యకర్త ఏది రాస్తే అక్కడ ఉన్నదో లేడో తెలియదు, ఒక కంప్లైంట్ ఇచ్చాడు, అదొక పెద్ద న్యూస్ లాగా, అదొక పెద్ద విషయం లాగా హోం మంత్రి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నిరసన తెలియజేశారు. ఏ రకంగా అసలు అది క్రైమ్ అవుతుంది? ఈ స్వతంత్ర భారత రాజ్యాంగంలో, ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేయడానికి కూడా హక్కు లేదా? అదొక రాజ్యాంగ హక్కు కాదా? రాజ్యాంగం కల్పించిన హక్కు. ప్రభుత్వం తప్పుదోవ పడుతున్నప్పుడు, పరిపాలన తప్పుదోవ పడుతున్నప్పుడు ప్రజలకు నిరసన తెలియజేసే హక్కు ఉంది. ఆ హక్కు ప్రకారమే చేశారు. అంతేగాని దిష్టిబొమ్మ దహనం చేయలేదే, ఇల్లు కూలగొడతామని ఛాలెంజ్లు చేయలేదే, మహానటి అని చెప్పి కించపరిచి వ్యాఖ్యానాలు చేయలేదే. అసలు మొదటి దోషి కొల్లు రవీంద్ర కదా, మహానటి అన్నందుకు ఆయన మీద కేసు కట్టాలి కదా. ఆడపిల్ల న్యాయం చేయలేకపోయింది. ఒక మహిళా హోంమంత్రి ఉంది రాష్ట్రంలో, ఎంతమంది ఆడపిల్లల్ని మానభంగాలు చేసి హత్యలు చేసి ఎంత భయంకరమైన పరిస్థితులు ఆడపిల్లలకు ఉంటే పోలీసులు క్రైమ్ని కంట్రోల్ చేయటం మానేసి, పోలీసింగ్ మానేసి, వ్యవస్థలో ఉన్న ఈ లోపాలను సరిదిద్దడం మానేసేసి వీళ్ళకి చెంచాగిరి చేస్తా ఉన్నారు. సిగ్గుండాలని చెప్పి ఈ సందర్భంగా నేను పోలీసులు కూడా చెప్తా ఉన్నా. పెట్టుకోండి, ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అన్నవాడు ఇలాంటి పనికిమాలిన కేసులకి ఎవడో జడవడో. ఇలాంటి ఎన్ని కేసులు పెట్టుకున్నా సిద్ధమే, జైలుకి వెళ్ళడానికైనా సిద్ధమే. మేము ప్రజల తరపున పోరాటం చేస్తా ఉన్నాం. ప్రజలకి అయ్యా మీరు ఇచ్చిన వాగ్దానాలు సూపర్ సిక్స్లు అవి అమలు చేయండి అని చెప్పి ప్రజల తరపున మేము గొంతెత్తి నినదిస్తుంటే మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజున ప్రజలందరూ కూడా నవ్విపోదురు కాక అంటున్నారు, మీరేమో నాకేటి సిగ్గు అంటున్నారు. సిగ్గు తెచ్చుకోండి ఇప్పటికన్నా సరే. అసలు వ్యవస్థ ఎటు వెళ్ళిపోతుంది? మచిలీపట్నంలో ప్రశాంతంగా ఉన్న ఈ రాజకీయ వ్యవస్థ ఎంతో స్నేహపూర్వకమైన వాతావరణంలో రాజకీయం చేసుకుంటూ ప్రజలకి ఏం మంచి చేద్దామని ఆలోచించుకుంటూ ముందుకెళ్తున్న ఈ వ్యవస్థని ఈ రోజున నాశనం చేసింది ఈ కూటమి ప్రభుత్వం. రాబోయే రోజుల్లో మీరు అంతకంత అనుభవిస్తారు. మీ ఇంటి నుంచి మా ఇంటికి ఎంత దూరమో మా ఇంటి నుంచి మీ ఇంటికి కూడా అంతే దూరం అవుద్ది. ఇస్తినమ్మ వాయనం అంటే పుచ్చుకుంటున్నాను వాయనం అని ఏదో ఒక రోజు చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఇవన్నీ గమనించుకొని సహృద్భావ వాతావరణంలో శాంతియుతంగా ముందు మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏంటో అవి అమలు చేసే విషయంలో ఆలోచించండి. ఆడపిల్లలకి శాంతి భద్రతలు కల్పించండి. వాళ్ళు స్వేచ్ఛగా రోడ్డు మీద తిరగలిగే పరిస్థితి కల్పించండి. హారికకి జరిగిన లాంటి అన్యాయాలు మరొకసారి ఎవరికి జరగకుండా, అది తెలుగు మహిళకైనా సరే లేకపోతే వేరే మహిళలకైనా సరే అటువంటి పరిస్థితి రాకుండా చూసుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ పోలీసు వారు కూడా డ్యూటీ చేయమని మేము కోరుతా ఉన్నాం.